పాల వేగుదాగ చిత్తగించి విరే ఉయ్యాల ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల సరగుణ యోగ నిద్ర చాలించి విసరరే సతులు నిద్రించి పాల జల నిధి వలనే బుద్ధి కరీరమనునికి ఒత్తరే పాదములు ఉయ్యాల జంపాల ఉయ్యాల జంపాల ఉయ్యాల జో దీన జనవనలోల గోపాల జో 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 దీన జనవనలోల జో జో యదుకుల తిలక గోపాల జో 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 జో. దేవుడి గురించి మనం తపన పడుతూ ఉంటాం. స్వాముల వారు గొల్లవారు, తరిగొండ, ఏకాంగి, జీయర్ స్వాములు అందరూ వచ్చేస్తుంటారు. వాళ్ళ వాళ్ళ పనిలో నిమగ్నమై ఉంటారు. ఇంకా అన్నమయ్య రాలేదే రాలేదే అందరూ చూస్తూ ఉంటారు. అరే అన్నమయ్య రాలేదురా పిలవండిరా, అన్నమయ్య రాలేదు పిలవండిరా అంటూ ఉంటారు. కానీ ఎవరూ వెళ్ళట్లేదు. అదే ఏ ఎవరు వెళ్ళట్లేదంటే ఒక పరదా వేసేస్తుంటారు లోపల సన్నిధిలో. వెంకటేశ్వర స్వామి ఈ పక్క పరదా తీసి అన్నమయ్య వచ్చాడా, అయ్యో ఇంకా రాలేదా, ఈ పక్క పరదా తీసి అన్నమయ్య వచ్చాడా, ఇంకా రాలేదా, అయ్యో అందరూ వాళ్ళ వాళ్ళ పనిలో ఉన్నారు, ఎవరో వెళ్ళలేదే, నేనే వెళ్తానని చెప్పేసి అన్నమ వెంకటేశ్వర స్వామి పరిగెత్తుకుంటూ అన్నమయ్య నిలయానికి వెళ్తారు. పాపం అన్నమాచార్యులు కళ్యాణోత్సవం ముగించుకొని సేద తీర్చుకుంటూ ఉంటాడు. అన్నమయ్య ఇంకా పనుకో ఉన్నావా, ఏకాంత సేవకి రావా, నాకు సమయం అవుతుంది, నువ్వు కీర్తన పాడితేనే నాకు నిద్ర వస్తుంది రా అంటే వెంకట అన్నమాచార్యులు వెంటనే అయ్యో స్వామి వచ్చేసారా, అయ్యో కూర్చోండి స్వామి. అన్నమయ్య నాకు సమయం అవుతుంది, అయ్యో రాదు లేదు స్వామి కూర్చోండి స్వామి అంటే, లేదన్నమయ్య నువ్వు పరిగెత్తుకుంటూ వచ్చే అనేసి వెంకటేశ్వర స్వామి పరిగెత్తున్నాడంట. ఎంత పాపిని నేను, స్వామి వారిని ఆసనం కూడా వేయలేదు, కనీసం క్షీరం ఇవ్వలేదు, కనీసం తీర్థం కూడా అడగలేదు, ఎంత పాపిని స్వామి వస్తున్నా వస్తున్నా అనేసి అన్నమాచార్యులు పరిగెత్తున్నాడు పరిగెత్తున్నాడు, వెంకటేశ్వర స్వామి పరిగెత్తున్నాడు, అన్నమాచార్య ఆలయంలోనికి పరిగెత్తున్నాడు. వెంటనే ఆ లోపలికి వెళ్ళేటప్పటికి వెంకటేశ్వర స్వామి కింద కూర్చునేస్తాడు. అన్నమాచార్యులు అదేంటి స్వామి, నేను కూడా మీ వెంట పరిగెత్తి పరిగెత్తి వచ్చాను, మీరు అలా కూర్చునేసారంటే, అన్నమయ్య నువ్వు వస్తావు పోతావు కూర్చుంటావు లేస్తావు తిరుగుతూ ఉంటావు, నేను ఉదయం నుంచి రాత్రి వరకు నిలబడుకొనే ఉంటాను కదా, ఏ నాకు కాలు నొప్పేదా, నేను కూర్చోకూడదా అని అంటాడు. అదేంటి స్వామి, నాలుగు యుగాల్లో నానా అవతారాలు ఎత్తిన పాదాలు, కొన్ని వేల మంది భక్తులు కొలిచినటువంటి పాదాలు, అరగంట సేపు అర్చకులు నీకు పాదసేవ చేసినటువంటి పాదాలు, బ్రహ్మదేవుడు కడిగినటువంటి పాదాలు. అవునా అన్నమయ్య? నాలుగు యుగాల్లో నానా అవతారాలు ఎత్తిన పాదాల, కొన్ని వేల మంది భక్తులు కొలిచినటువంటి పాదాల, అరగంట సేపు అర్చకులు పాదసేవ చేసినటువంటి పాదాలు, ఓ బ్రహ్మదేవుడు కడిగినటువంటి పాదాల, బ్రహ్మదేవుడు కడిగి కడిగి నా పాదాలు నల్లగైపోయిందయ్యా అంటాడు. అదేంటి స్వామి అన్నమయ్య, ఇంతమంది కొలిచిన పాదాలని వర్ణించి ఒక్క కీర్తన పాడవా స్వామి? మీకు ఏకాంత సేవకి సమయం అయిపోతుంది, మీకు ఒక వస్త్రం వేశారు, మీరు వస్తే నేను ఒక కీర్తన పాడతాను. వినరయ్యా ఈ భక్తులు, వినరు. అంతమంది భక్తులు కొలిచినటువంటి ఆ పాదాలని వర్ణించి ఒక కీర్తన పాడవయ్యా అంటే ఏకాంత సేవకి సమయం అవుతుంది, వస్త్రం వేశారు, పనుకోండి స్వామి అంటారండి. అయ్యో క్షమించండి స్వామి. అప్పుడు ఒక కీర్తన పాడతాడు. బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానేని పాదము, బ్రహ్మ కడిగిన పాదము. ఇతిహాసాలు, పురాణాలు, భారత రామాయణాలు, భగవద్గీత ప్రతి ఒక్కదాన్ని అన్నమాచార్యులు పద్దెనిమిది సార్లు చదివి ముప్పై రెండు వేల కీర్తనలు రాశారా. ప్రకృతినంతా వర్ణించి కీర్తనలు రాశారా. అన్న వెంకటేశ్వర స్వామిని అణువు అణువు వర్ణించి కీర్తన రాశారా అన్న విధంగా ఉంటుంది అన్నమాచార్యులు రచించిన సంకీర్తన. ఎవ్వరికి ఏమౌను ఈ జీవుడు, ఎవ్వరికి ఏమౌను ఈ జీవుడు, ఎక్కడెక్కడ తిరగడి జీవుడు, వెనుక ఎక్కడో తన జన్మమే జీవుడు, ఎక్కడి చుట్టము ఈ జీవుడు, ఎప్పుడెక్కడికి ఏగేను ఈ జీవుడు. తెలిసితే మోక్షము తెలియకున్న బంధము కలవంటిది బ్రతుకు గనునికిని, తెలిసితే మోక్షము తెలియకున్న బంధము నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యము, నానాటి బ్రతుకు నాటకము నాటకు నీ చిత్తం దిగను. ప్రపంచాన్ని లేనటువంటి ఒక రాజుని ఏకాంత సేవలో పండుకోబోయి.